పాన్ ఇండియా ఎంఎస్ ఫంక్షన్ హాల్. దీంట్లో నీకు ఎన్ని గోల్డ్ గోల్డ్ ఇది.
बैग ऊपर हटा है, नोट डबल खाली है, साइड में।
Photo and video.
ఈరోజు పాన్ ఇండియా జ్యువెలరీస్ షోరూమ్ ఎగ్జిబిషన్.
కొంచెం గట్టిగా మాట్లాడరా.
అదేవిధంగా దానికి మన అన్నపూర్ణ గారు, సత్య అన్నపూర్ణ గారు దీన్ని ఆర్గనైజ్ చేశారు. ఒంగోలులో మన ఎంఎస్ కళ్యాణ మండపంలో ఈరోజే లాంచ్ చేయడం జరిగింది. షోరూంలో విజయవాడ కానీ, హైదరాబాద్ కానీ అన్ని కంపెనీస్ కూడా గోల్డ్ ఎగ్జిబిషన్స్ పెట్టారు. ఈరోజు డైమండ్స్ కానీ, అదేవిధంగా రకరకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా, లైట్ వెయిట్ జ్యువెలరీస్ అన్నీ కూడా, మంచి కంపెనీస్ అన్నీ కూడా ఒంగోలులో పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం ఎక్కడికో పోయి ఒక షోరూమ్కి వెళ్ళి, ఒక అక్కడ నచ్చక ఇంకో దగ్గరికి వెళ్ళి అట్లా లేకుండా అన్నీ కూడా ఉండే షోరూమ్స్ అన్నీ ఒక దగ్గరికి రావటం, వాళ్ళ క్యాటలాగ్ కూడా చూపిస్తారు. ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవడానికి అన్నీ కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒంగోలులో ప్రజలు, మహిళలందరూ కూడా ప్రత్యేకించి 3 డేస్ ఉంటుంది కాబట్టి 3 డేస్ అందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాలి.
ఇందాక చేసిన
మనకి కావాల్సిన ఐటమ్స్ మనం విజయవాడ అటు పోకుండా ఇక్కడే అన్నీ కూడా వచ్చినాయి కాబట్టి అన్ని కంపెనీస్ కూడా చెక్ చేసుకొని మీకు ఎట్లా కావాలని కూడా చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము. కాబట్టి మన ఏదైతే పాన్ ఇండియా జ్యువెలరీ గారికి, అన్నపూర్ణ గారికి, అన్నపూర్ణ గారికి కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా ఈ 3 డేస్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కూడా మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం.
నాగ సత్య
కలెక్షన్స్ చాలా బాగున్నాయండి. అన్ని రకాల varieties, diamond, kundan, gold, light weight jewellery, అన్ని రకాల వెరైటీస్ ఒక చోట, అంటే కలెక్షన్ ఇన్ని రకాలన్నీ ఒక చోట చూడటం అనేది జరగదు.
ఇది అంతే open camera. వద్దులే వద్దులే.
ఒక షోరూమ్కి వెళ్ళామంటే కొన్ని రకాల వెరైటీస్ దొరుకుతాయి. అలా కాకుండా ప్రతి వెరైటీ ఏది కావాలన్నా కూడా ఇక్కడ అంతా బాగా ఉంది. కలెక్షన్ కూడా చాలా బాగుంది జ్యువెలరీ షాపుల్లో కూడాను. ప్రతి ఒక్కరు వచ్చి జ్యువెలరీ ఎగ్జిబిషన్ విజిట్ చేసి డెఫినెట్గా అందరూ కూడా తీసుకుంటారని ఆశిస్తున్నాను.
అందరికీ కూడా ఇక్కడ మన ఒంగోలు ఎంఎస్ ఫంక్షన్ హాల్లో పాన్ ఇండియా జ్యువెల్స్ అని ఇంటర్నేషనల్ నేషనల్ వైడ్గా ఉన్న జ్యువెలరీ షాప్స్ అందరూ కూడా ఒక రూఫ్ కింద బెంగళూరు నుంచి ముంబై, చెన్నై, విజయవాడ, హైదరాబాద్ ఇలా అన్ని స్టేట్స్ నుంచి కూడా రకరకాల వాళ్ళ వాళ్ళ న్యూ డిజైన్స్ అన్నిటితో వాళ్ళ వాళ్ళ ఆఫర్స్తో వచ్చి ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారండి. ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఈ డిసెంబర్ 5, 6, 7 ఈ 3 డేస్ కూడా ఫ్రైడే, సాటర్డే, సండే ఇక్కడ ఈ ప్రదర్శన జరపబడుతుంది. సో మీరందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.